ఈ హనుమత్ జయంతి వైశాఖ మాస కృష్ణపక్ష దశమి మంగళవారం నాడు ఆయన జన్మించారు, అవతరించారు. కుజుడు బాగా ప్రసన్నుడయ్యేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజకి, హనుమత్ పూజకి చాలా ప్రసన్నుడవుతాడు. నవగ్రహాలు కూడా ఆనుకూల్యత పొందాలంటే హనుమ యొక్క అనుగ్రహమే కారణం. పైగా ఇంకా విచిత్రం ఏంటంటే ఏలినాటి శనిలో ఉన్న వాళ్ళు కూడా ఏలినాటి శని నుండి ఉపశాంతి పొందాలి అంటే నలభై ఎనిమిది అనుకుంటా నాకు జ్ఞాపకం ఉంటే, నలభై ఎనిమిదో సర్గ ఇంద్రజిత్ హనుమల యుద్ధం, ఆ సర్గ పారాయణ చేస్తే ఏలినాటి శని ఉపశాంతి పొందుతుంది. కానీ ఆయనకి ఆయనకి బ్రహ్మాస్త్ర బంధనం దగ్గర నుండి ఆయన తోక చల్లార్చుకునే వరకు మధ్యలో ఆపకూడదు. పారాయణ చేసేటప్పుడు ఆపకుండా చేయాలి, మధ్యలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు సుందరకాండ చదివేటప్పుడు. కాబట్టి అంతటి మహానుభావుడైనటువంటి వారు హనుమ. అంత గొప్ప రోజు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా? పరాశర సంహితలో చెప్పిన విషయం ఏంటంటే హనుమ దేనికి ప్రీతి చెందుతారు అని అడిగారు అనుకోండి, మనం సాధారణంగా ఆకు పూజ అని చేస్తూ ఉంటాం. ఆకు పూజ అంటే విఘ్నేశ్వరుడికి చేసినట్లు పత్రి పూజ కాదు, ఆయనకి తమలపాకులతో చేస్తాం. తమలపాకులతో పూజెందుకు అని. తమలపాకులతో పూజ ఎవరికి చేస్తారంటే మహావీరులైన వారికి చేస్తారు. మహావీరుడు అన్న మాటని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మహావీరుడు అంటే బయట యుద్ధంలో తిరుగులేని పరాక్రమం ఉన్నవాడు, ఎంతమందినైనా చంపగలిగినవాడు. అందుకే కదా గోష్పతీకృతవారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. ఆ పురుగులు కిందుంటే అరిచేత్తో కొట్ట ఎలా చంపేస్తామో అలా మర్దిస్తారు ఆయన రాక్షసుల్ని. అంతటి మహాబలవంతుడు. అంతటి మహాబలవంతుడైనటువంటి హనుమ తమలపాకుల చేత పూజింపబడడానికి అర్హులు. కేవలం మహావీరం అంటే వీరుడు అన్న మాటకు అర్థం బాహ్యంలో శరీరమునందు బలమున్నవాడని కాదు, మహాజ్ఞాని అని. అందుకే మహాజ్ఞాని పరమభక్తుడైనటువంటి వారు. హనుమని నమ్ముకున్న వాడికి, హనుమని ఉపాసన చేసిన వాడికి ఇది ఇలా ఉండగా నేను ఇలా ఎలా చేయగలనంటే అనను. తను ఏ స్థితిలో ఉన్నా తన పని తాను చేసేసేయగలడు. ఎక్కడదా శక్తి అంటే హనుమత్ కటాక్షం అని నేను మీకు వేరే చెప్పక్కర్లేదు. కాబట్టి అంతటి మహానుభావుడైనటువంటి హనుమ యొక్క అనుగ్రహం కలగాలి అంటే పరాశర సంహితలో పరాశర మహర్షి చెప్పినది ఏదో తెలుసా? ఆకు పూజ, సింధూర పూజ సరే ఇవన్నీ విడిచిపెట్టండి, మహాజ్ఞాని కనుక ఆకు పూజ. అసలు హనుమ యొక్క అనుగ్రహం కలగడానికి ఒకే ఒక ప్రధాన మార్గంగా చెప్పబడినది ఏది అంటే హనుమత్ ప్రదక్షిణములు.
హనుమకి ప్రదక్షిణం చెయ్యాలి. ప్రదక్షిణము అంటే ఒక్క మాట తిరగాలి, కానీ అది మూడు మార్లు తిరగచ్చు, ఐదు మార్లు తిరగచ్చు, ఏడు మాటలు తిరగచ్చు, తొమ్మిది మాటలు తిరగచ్చు, పదహారు మాటలు, ఇరవై ఒక్క మాటలు, నూట ఎనిమిది మాటలు. పసుపు కొమ్ములు కానీ బియ్యపు గింజలు కానీ వక్కలు కానీ వీటితోటి ప్రదక్షిణం చేసేటప్పుడు నిండు గర్భిణి ఎలా నడుస్తుందో అలా నడవాలి. ప్రదక్షిణం చేస్తున్నంతసేపు కూడా ఒక శ్లోకమే చెప్పాలి. రామనామ భజన చేస్తూ కూడా ప్రదక్షిణం చెయ్యకూడదు. హనుమత్ ప్రదక్షిణం చేసేటప్పుడు చెప్పవలసిన శ్లోకం ఏమిటో పరాశర సంహిత చెప్పింది. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం అంటూ తిరగాలి. పరమ మౌనంతో ఆ శ్లోకం ఒక్కటి చదువుకుంటూ గర్భిణి స్త్రీ ఎలా తిరుగుతుందో అలా తిరగాలి. కనీసంలో కనీసం హనుమ జయంతి నాడు మూడు మాటలు తిరగాలి. కనీస ధర్మం అది. మూడు మాటలు తిరగాలి. మూడు మాటలు తిరిగేటప్పుడు ప్రతిసారి తిరిగి వచ్చి ఒక చోట ఆగి శ్లోకం చెప్పి మళ్ళీ తిరగాలి ప్రదక్షిణంగా. అలా మూడు మాటలు తిరిగితే, అందుకే నేను మీతో పరమ సత్యం చెప్తున్నానని జ్ఞాపకం పెట్టుకోండి. ఎంత ఉద్వేగభరితమైన పరిస్థితుల్లో ఎంత కష్టంలో ఉండనివ్వండి, హనుమత్ ప్రదక్షిణాలు చేస్తే మనస్సుకి శాంతి కలుగుతుంది. పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ వివక్ష లేదు. ఎవ్వరైనా హనుమకి ప్రదక్షిణం చెయ్యవచ్చు. పరాశర మహర్షి పెట్టిన నిబంధన ఒక్కటి, ఇది ఇది మాత్రం పాటించాలి. ఈ శ్లోకం చెప్తూ ప్రదక్షిణం చెయ్యాలి. రెండవది, ఎక్కువ ప్రదక్షిణాలు చెయ్యాలని ఏదైనా కామితంతో కానీ ఏదైనా కామ్యంతో కానీ చేస్తే అప్పుడు మాత్రం చేతిలో పసుపు బొమ్మలు కానీ వక్కలు కానీ పట్టుకుని పళ్ళెం పెట్టి అందులో వెయ్యాలి ప్రదక్షిణం అవగానే. తప్ప వేళ్లతో లెక్క పెట్టడం, కాగితం మీద పెన్నుతో రాసి గీతలు కొట్టడం, పుల్లలతో గుచ్చడం, అటువంటి ప్రదక్షిణాలు చెయ్యకూడదు. అది దోషభూయిష్టం. కాబట్టి అలా ప్రదక్షిణం చేస్తే హనుమ పరమ ప్రసన్నులవుతారు అని. హనుమ ప్రసన్నులవడానికి ఏకైక మార్గము హనుమత్ ప్రదక్షిణములే అని పరాశర సంహిత యొక్క తీర్పు. అసలు హనుమ చాలా సంతోషాన్ని పొందాలి అంటే ఒక్కొక్క రోజు పొద్దున్న కూర్చుని హనుమన్ నామాలు చెప్తూ ఒక్కొక్క నామం చెప్తుంటే మిగిలిన వాళ్ళందరూ కూడా ఓం హనుమతే నమః అంటుంటే ఆంజనేయాయ నమః అని అందరూ అంటుంటే ఆయనకి కదలీ ఫలాలతో పూజ చేస్తారు. అరటిపళ్ళు తీసుకొచ్చి అరటి పళ్ళతో పూజ చేస్తారు. మంటపం నిండిపోయేటట్టుగా చేస్తారు. నేను ఒకనొకప్పుడు ద్వారకా తిరుమల నుంచి వస్తూ చూసా ఒక చోట అంత గొప్ప పూజ చేస్తారు. స్వామి హనుమ అనుగ్రహిస్తే ఎప్పుడైనా మనం కూడా ఈ క్షేత్రంలో చక్కగా స్వామి హనుమ మంటపంలో అంత గొప్ప కదలీ ఫలాల పూజ ఎప్పుడైనా చేసుకునే అదృష్టాన్ని స్వామి హనుమ ఈ ఏడాది కాకపోతే వచ్చే హనుమత్ జయంతికైనా మనం అంత వైభవోపేతంగా చేసుకునే అదృష్టం మనకి కల్పించాలి అని మనసారా కోరుకుంటూ మా అందరు అక్కడ నిలబడి మొట్టమొదటి చెప్పండి ఒకసారి. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం.